క్రిస్మస్ ఏసుక్రీస్తు జననానికి గుర్తుగా ప్రపంచవ్యాప్తంగా కోట్లాది మంది జరుపుకునే మతపరమైన సాంస్కృతిక పండుగ. ప్రతి ఏటా క్రిస్మస్ పండుగను క్రైస్తవులంతా అంగరంగ వైభవంగా జరుపుకుంటారు. ఈ నెల 25న క్రిస్మస్ పండుగ సందర్భంగా క్రిస్మస్ విశిష్టతపై కథనం. డిసెంబర్ మాసం అనగానే అందరికీ క్రిస్మస్ గుర్తుకు వస్తుంది. క్రిస్మస్ అంటే క్రైస్ట్ ఆరాధన, క్రీస్తును ఆరాధించడం అని అర్థం. డిసెంబర్ 25న ప్రపంచవ్యాప్తంగా అనేక మంది క్రైస్తవులు ఈ క్రిస్మస్ పండుగను ఘనంగా జరుపుకుంటారు. లోకంలో ఉన్న ప్రజలందరినీ రక్షించడానికి దేవుడే మానవ రూపంలో వచ్చారని, అతనే యేసుక్రీస్తు ప్రభువని నమ్ముతారు. ఆ దేవుడే మానవ రూపంలో వచ్చారు గనక డిసెంబర్ 25న ఆయన పుట్టినరోజును క్రైస్తవులంతా పండుగగా జరుపుకుంటారు. యేసుక్రీస్తు ఇజ్రాయెల్లోని బెత్లెహేంలో కన్యక అయినటువంటి మరియం అనే గర్భం ద్వారా జన్మించారు. మానవులందరికీ ఉన్నటువంటి కష్టాలు, బాధల నుంచి వారిని విడిపించడానికి యేసుక్రీస్తు ప్రభువు లోకంలో జీవించి ప్రజలందరికీ నెమ్మదిని, సమాధానం, ఆదరణకరమైనటువంటి మాటలను తెలియజేశారు. ఇలా యేసుక్రీస్తు చేసినటువంటి మేలును ప్రజలంతా గుర్తుపెట్టుకొని క్రిస్మస్ రోజున క్రైస్తవులంతా తమ ఇంటిని చక్కగా అలంకరించుకుంటారు. యేసుక్రీస్తు ఒక పశువుల పాకలో జన్మిస్తారు. ఎందుకంటే స్థలం లేనటువంటి మరియకు పశువుల పాకలో స్థలం ఇచ్చారు. ఆ పశువుల పాకలోనే యేసుక్రీస్తు జన్మిస్తారు. అక్కడే ఉన్న గొర్రెల కాపర్లు వచ్చి యేసుక్రీస్తు ప్రభువును ఆరాధిస్తారు. అందుకే యేసుక్రీస్తు ఫోటోలలో పశువుల పాక, గొర్రెలు కనిపిస్తాయి. భూంలోన్ దేశం నుంచి ముగ్గురు జ్ఞానులు ఆకాశంలో కనిపించే నక్షత్రాన్ని చూసి యేసుక్రీస్తును ఆరాధించేందుకు వస్తారు. అందుకే ప్రతి క్రైస్తవులు తమ ఇంటిపై ఒక స్టార్ను ఏర్పాటు చేసుకుంటారు. యేసుక్రీస్తు జన్మించినప్పుడు ఆకాశంలో నక్షత్రం పుట్టిందని భక్తులు విశ్వసిస్తుంటారు. ప్రతి ఏటా క్రిస్మస్ పురస్కరించుకొని తమ ఇంటిని విద్యుత్ దీపాలతో అలంకరించుకుంటారు. కొత్త దుస్తులు ధరించి ఆనందోత్సాహాల మధ్య క్రిస్మస్ వేడుకలను ఘనంగా జరుపుకుంటారు. డిసెంబర్ 24 మధ్య రాత్రి నుంచే వేడుకలు ప్రారంభమవుతాయి. ఎందుకంటే 24న మధ్యరాత్రిలో యేసుక్రీస్తు ప్రభువు జన్మించారు. రాత్రి 11 గంటల నుంచి 2 గంటల వరకు అంతా మందిరాలలో యేసుక్రీస్తు ప్రభువు ఏ విధంగా ఈ లోకానికి వచ్చారు, ఆయన వచ్చినటువంటి ఉద్దేశం ఏమిటి అనే మాటలను పరిశుద్ధ గ్రంథంలో నుంచి తిరిగి స్మరణకు తెచ్చుకొని క్రిస్మస్ గీతాలతో చక్కని వాయిద్యాలు వాయిస్తూ సందేశం అందిస్తూ యేసుక్రీస్తును ఆరాధిస్తారు.
అందరూ ఆ ప్రభువు దీవెనలు పొందడానికి ప్రార్థన చేసుకుంటారు. డిసెంబర్ 25న కూడా అన్ని ప్రార్థనా మందిరాలలో పగలు కూడా అదే ప్రార్థన ఉంటుంది. మధ్యాహ్నం 1 గంట వరకు ప్రార్థనలు పూర్తి చేసుకొని ఇతరులకు విందు ఏర్పాటు చేస్తారు. మన సంతోషాన్ని మనతో ఉంచుకోవడమే కాదు, మన సంతోషాన్ని 10 మందికి పంచాలని ఏసుక్రీస్తు మనకు నేర్పించారని, దానికి అనుగుణంగా క్రిస్మస్ రోజున దుస్తులు పంపిణీ చేయడం, గిఫ్టులు అందజేయడం, డబ్బు సాయం చేయడం, ఇలా తమ స్తోమతకు తోచినంత చేస్తూ సంతోషం లేనటువంటి వారి జీవితాలలో సంతోషాన్ని నింపడానికి క్రైస్తవులంతా కృషి చేస్తారు. క్రిస్మస్ పండుగ సందర్భంగా నల్లగొండలోని చర్చిలన్నీ ముస్తాబయ్యాయి. గత వారం రోజులుగా సెమీ క్రిస్మస్ వేడుకలు ఘనంగా నిర్వహించుకుంటున్నారు.
ఆశీర్వదించండి. వారి కుటుంబంలో శాంతి సమాధానం నెలకొని వాళ్ళ పిల్లలు మంచి ఆరోగ్యంతో జీవిస్తూ మంచి చదువు చదువుకునేలాగా వారికి మీ కృపను ప్రసాదించమని మా నాయకుడు క్రీస్తు వారిని వేడుకొనుచున్నాము. సరస్వతి.
ప్రార్థించుదాము. మాకు ఆధ్యాత్మిక బలమునొసగు దేవా, మా దోషం నుండి విముక్తి చెందిన మమ్ము ఈ రానున్న ఉత్సవములకు తయారు చేయనట్లుగా మీ కృపను అర్థించున్నాము. మా నాథుడైన క్రీస్తు వారి మనవి చేయుచున్నాము.
బాలోడా ముద్దు బాలోడా, పరమండలము నుండి బాలోడా, పరమండలము నుండి పరమదూతలొచ్చిన బాలోడా, బాలోడా ముద్దు బాలోడా, బాలోడా చిన్ని బాలోడా.
ఏ ఊరు ఏ వాడ ఏ దిశన పుట్టినాడు కోయిలా, చెప్పవే చెప్పవే కోయిలా, యూదా దేశమున.
The glory of His righteousness and wonders of the Savior reigns. Let men their songs employ, while fields and floods, rocks, hills and plains repeat the sound.
ఈ యొక్క తొగట వీర క్షత్రియ సంఘ సభ్యులు క్రిస్మస్ పండుగను పురస్కరించుకొని సెమీ క్రిస్మస్ కొనియాడుతున్నారు. ప్రభు ఈ లోకానికి వచ్చింది శాంతి సందేశాన్ని ఇచ్చి శాంతి కలిగి ఉండాలని, దైవ ప్రేమను అలవర్చుకొని జీవించాలని, ఒకరి పట్ల ఒకరు స్నేహభావాన్ని కలిగి ఎల్లప్పుడూ ప్రేమ యొక్క జీవితాన్ని జీవించాలని, ప్రతి కుటుంబం కూడా ఆ ప్రభు యొక్క శాంతిని పొందాలని, ప్రేమను అలవర్చుకొని జీవించాలని ఈ యొక్క పండుగ కొనియాడుతున్నారు. Thank you.
లో ఉన్నటువంటి ఈ తొగట క్రైస్తవులందరూ ఈరోజు గుమికూడి ఇక్కడ సమావేశమై ఈ యొక్క పూజా బలిని సమర్పించుకోవడం జరిగింది. అయితే క్రిస్మస్ పండుగ మామూలుగా 25వ తారీఖు చేస్తూ ఉంటారు. కానీ సెమీ క్రిస్మస్ అని ఒక దగ్గర చేరి ఈ గ్రామ సభ్యులు, ఈ పట్టణ సభ్యులు, క్రైస్తవ సభ్యులు చేరి సమిష్టిగా ఈ యొక్క దివ్య బలి పూజను సమర్పించుకొని క్రిస్మస్ వేడుకలకు తయారు కావటమే ఈ యొక్క ముఖ్యమైన సెమీ క్రిస్మస్ పండుగ జరుపుకుంటూ ఉంటారు. ఈ సందర్భంగా యేసు ప్రభు ఇచ్చిన సందేశం ఏంటంటే, మానవాళి శాంతి సమాధానాలతో నెలకొనాలి, ప్రేమతో జీవించాలని సందేశాన్ని తీసుకొచ్చారు. క్రైస్తవులంగా మేము ఈ తొగట సంఘ సభ్యులందరూ క్రైస్తవులంగా ఆ క్రీస్తు చెప్పిన మాటలను పాటించడానికి ప్రయత్నం చేస్తూ ఉంటాం.